ఇవాళ అందరికీ నమస్కారం. ఈరోజు 12వ తారీఖు ఆగస్టు నెలలో రవీంద్ర భారతిలో 3 రోజుల పాటు నిర్వహిస్తున్న ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవం జరిగింది. ఇక్కడ ఏంటంటే wood fossils, plant fossils, leaf impressions and shells, fish fossils, dinosaur bone fossils and rock tools, వీటన్నిటితోటి Telangana చరిత్ర సంస్కృతి కళ్ళకు కట్టే విధంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవడానికి వీలుగా ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుంది. దాదాపు వీటి సేకరణ అనేది 15 సంవత్సరాల నుంచి వీటి మీద నేను పలు పరిశోధనలు చేస్తూనే ఉన్నాను. ఈ ఫాసిల్స్ మీద కానీ, రాక్ టూల్స్ మీద కానీ, లేదంటే కాయిన్స్ మీద కానీ, Telangana వైడ్గా మొత్తం Telangana అంతా తిరుగుతూ వివిధ ప్రాంతాల్లో ఉన్న అక్కడి ఫాజిల్స్ని, రాక్ టూల్స్ని, గోదావరి పరివాహక ప్రాంతం ఎస్పెషల్లీ చెప్పాలి అంటే గోదావరి పరివాహక ప్రాంతంలోని కొన్ని ప్రాంతాలు, ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్, కరీంనగర్ డిస్టిక్, ఖమ్మం, మెదక్ పలు ప్రాంతాల్లో రీసెర్చ్ చేసి సేకరించాను. కేవలం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని, ఇప్పుడు మంచిర్యాల జిల్లాలోని వేమనపల్లి, సుంపుతం, రాజారాం పలు ప్రాంతాల్లో సేకరించాము ఎక్కువగా. అంటే అవే కాకుండా కేవలం Telangana కాకుండా మహారాష్ట్ర, తమిళనాడు, నేపాల్ ఆ ప్రాంతాల్లో కూడా కొన్ని సేకరించాము. ఫాజిల్స్ని నేపాల్ గండకి నది ప్రవాహిక ప్రాంతంలో దొరుకుతాయి. ఇవి ఏంటి అంటే దాదాపు 200 మిలియన్ సంవత్సరాల క్రితం ఆ హిమాలయ పర్వత ప్రాంతాలు ఒకప్పుడు సముద్రపు జాడలు అని చెప్పడానికి ఆ సముద్రంలో జీవించిన జీవుల శిలాజాలు ఈ అమ్మోనైట్ ఫాజిల్స్. వీటితో పాటుగా వేమనపల్లి, సుంపుతం ఆ ప్రాంతాల్లో సేకరించిన dinosaur bones, for leg part and vertebrae and ఈ రెప్టైల్స్కి సంబంధించిన ఆ టైంకి సంబంధించిన జాతి animal teeth and nail parts, వాటితో పాటుగా మహారాష్ట్రలోని గడ్చిరోలి డిస్టిక్ సిరోంచా దగ్గర సేకరించిన డంగ్ ఫాజిల్స్ అండ్ Telangana పలు ప్రాంతాల్లో వేర్వేరు విలేజెస్లో సేకరించిన రాక్ టూల్స్ పేలియోలిథిక్ నుంచి, అంటే పేలియోలిథిక్ నుంచి స్టార్ట్ చేస్తే నియోలిథిక్ వరకు, అండ్ దాని తర్వాత శాతవాహన పర్యాటక ప్రాంతం, శాతవాహన టైమింగ్లో ఎవల్యూషన్ ఎక్కడెక్కడైతే జరిగిందో ఆ టైమింగ్ వాళ్ళు యూజ్ చేసిన మట్టి పాత్రలు అండ్ వాళ్ళ ఆర్నమెంట్స్, బీడ్స్, వాళ్ళ గ్లాస్ అండ్ వాళ్ళ గ్లాస్తో తయారు చేసిన మట్టి పూసలు అండ్ వాళ్ళ చెవు పోగుల్లాగా యూజ్ చేసిన గ్లాస్ బీడ్స్ అండ్ ఈ దూదిని దారంగా నేయడానికి యూజ్ చేసిన బీడ్స్, అండ్ వాళ్ళు గేమింగ్ కోసం యూజ్ చేసిన పాచిక ఏనుగు దంతంతో తయారు చేసింది. పూర్వకాలంలో ఉపయోగించిన చిల్లు గవ్వలు, చిల్లి గవ్వకూర పరికరాలు అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ చిల్లి గవ్వలు, పంచ్ మార్కుడు కాయిన్స్ అండ్ శాతవాహన కాయిన్స్, ఆ తర్వాత మొన్న మొన్నటి షెల్స్, ఇలాంటివన్నీ కూడా దాదాపుగా 15 సంవత్సరాల నా రీసెర్చ్ సేకరించడం జరిగింది.